Praise God. ఈరోజు దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు అనేక మంది మనలోని ఒక ఆలోచన కలిగి ఉంటారు. ఏంటంటే, దేవుని కార్యము నా జీవితంలోని ఆలస్యం అవుతుంది, మేబీ నేను పనిచేయట్లేదేమో, అందుకే అవ్వట్లేదేమో అని చెప్పి సొంత ఆలోచనలతోటి తమ ఆలోచన ప్రకారము నడుచుకోవడానికి పరుగులు తీస్తూ ఉన్నారు. నిజమే కదండి. ఎప్పుడైతే దేవుని వాక్యము ఆలస్యం అవుతూ ఉంటుందో, ఆయన వాగ్దానము నెరవేరడానికి ఆలస్యం అవుతూ ఉంటుందో, సాతాను వివిధ రకాలైన డౌట్స్ పెట్టి ఏమంటాడంటే, నువ్వు చెయ్యి, నీ వల్ల కూడా అవుతుంది కదా, నువ్వు చెయ్యి అన్నట్టు వాడు ప్రేరేపిస్తూ ఉంటాడు. అలాంటి సమయంలోని ఆ ప్రేరేపణ ఎవరి దగ్గర నుంచి వస్తుందో మనము గమనించాలి. కొన్నిసార్లు వాగ్దానము ఎందుకు ఆలస్యం అవుతుందంటే మనము సరిగ్గా లేకపోవడం వల్లనే చాలా వరకు వాగ్దానాలు అనేవి ఆలస్యం అవుతూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు వాగ్దానం ఆలస్యం అవుతుంది అంటే it is for the best, అంటే విలువైనది దేవుడు ఇవ్వడానికి ఇంకా ఆ వాగ్దానాన్ని దేవుడు ప్రిపేర్ చేస్తున్నాడు, మనల్ని దానికోసం ప్రిపేర్ చేస్తున్నాడు, దానిని మనం అనుభవించడానికి మనల్ని ప్రిపేర్ చేస్తున్నాడు. ఆ సమయంలోనే, ఆ వెయిటింగ్ పీరియడ్లోని సాతాను కొన్నిసార్లు ఇలా శోధనలు పంపిస్తూ ఉంటాడు. నువ్వు కష్టపడట్లేదు అందుకే అవ్వట్లేదు, నువ్వు కష్టపడు, నువ్వు చేయి, నీ సొంత శక్తి మీద నువ్వు ఆధారపడు అన్నట్టు సాతాను ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. అలాంటి సమయంలోని జ్ఞాపకం చేసుకోండి, అది సాతాను ఒక ఎర. అలాగని చెప్పి బద్ధకంగా ఉండమని చెప్పి దేవుని వాక్యం చెప్పట్లేదు. వెయిట్ ఫర్ the lord అని చెప్పి అంటున్నారు. అంటే దేవుని కోసము ఎదురు చూడాలి. ఎదురు చూస్తూ ఎలా ఎదురు చూడాలి? ఏదో మామూలుగా ఎదురు చూస్తూ అలా వస్తుంది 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 అని చెప్పి కూర్చోవాలా? కాదు, ప్రార్థనలోని కనిపెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వాగ్దానము మీరు స్వతంత్రించుకోవాలంటే మీరు చేయాల్సింది మొదటిగా ఏంటంటే ప్రార్థనలోని కనిపెట్టుకుంటే దేవుని మాటను వినాలి. వాక్య ధ్యానం చేస్తున్నప్పుడు ప్రార్థనలోని దేవుని మాటను గ్రహించాలి. అది మీరు చేయాల్సిన పని. బద్ధకంగా కూర్చోమని దేవుడు కూడా చెప్పట్లేదు. దేవుడు చెప్పింది ఏంటి? ఈ వాగ్దానం స్వతంత్రించుకోవాలంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకోవాలి. నేడు యెహోవా మీ మధ్య సంచరిస్తాడు కాబట్టి మీ పాలెమును పరిశుద్ధముగా కాపాడుకోండి అని చెప్పి ఆ రోజు ఇశ్రాయేలు జనాల జనాంగానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడు మన మధ్యలోకి వచ్చి సంచరించాలంటే, దేవుడు మన మధ్యలోని కార్యం జరిగించాలంటే మొదటిగా మనం పాటించాల్సింది పరిశుద్ధత.
పరిశుద్ధతను పక్కన పెట్టేసి, దేవుని వాగ్దానాన్ని పక్కన పెట్టేసి మన సొంత శక్తి మీద ఆధారపడితే అది ఎన్నటికీ కూడా జరగదు. కాబట్టి జాగ్రత్త. మన సొంత శక్తి మీద ఆధారపడడము ముఖ్యము కానే కాదు. అసలు అది దా అది దేవుడు అంగీకరించడు. మన శక్తి వల్ల అయ్యే పనులు కాదు ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు. అవి ఎంతో గొప్పవి కదండి. దేవుడిచ్చిన వాగ్దానాలు ఎంతో గొప్పవి. ఆ వాగ్దానాలు స్వతంత్రించుకోవాలంటే మొదటిగా మనము దేవుని వైపు తిరిగి, దేవా నువ్వు నన్నేం చేయమంటావు, దేవా నేను నీ కోసము కనిపెట్టుకుంటున్న నీ కార్యము జరిగించు అని చెప్పి ప్రార్థనలోని మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ విజ్ఞాపన దేవునికి మనము చేయాలి. కీర్తనలు నూట పద్దె పద్దెనిమిదో అధ్యాయము పదిహేనో వచనం నుండి, నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహనాదము ఉత్స్ ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. ఇక్కడ మనం చూసినట్టయితే భక్తుడు ఏమంటున్నాడు? నీతిమంతుల గుడారములలోని రక్షణ రక్షణను గూర్చి ఉత్సాహ సునాదములను వినబడతాయంట. ఎందుకు వినబడతాయి అని అంటే యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఎందుకు వినబడతాయి అంటే నీతిమంతుల గృహాల్లోని ఉత్సాహ గానాలు, సంతోషముతోటి ఆ గానాలు ఎందుకు వినబడతాయంట? దేవుడు మా పక్షాన యుద్ధము చేశాడు. ఆయన దక్షిణ హస్తం అంటే ఆయన కుడి చేయి, His right hand does valiantly. సాహస కార్యాలు, అడ్వెంచర్స్ అంటే ఆయన కార్యాలు ఎలా ఉంటాయంట, ఆయన చెప్తే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది కదా. మన జీవితంలోనైనా మనకి వాగ్దానం ఇచ్చాడు. ఏంటి? నేను మీకు విజయాన్ని ఇస్తాను అని చెప్పి దేవుడు మనకి వాగ్దానం దయచేశాడు. ఆయన మనల్ని ఎన్నడూ సిగ్గుపడేవారిగా చేయడు. ఆయన యందు నమ్మిక ఉంచేవారు ఎన్నడూ సిగ్గుపడరు అని బైబిల్ సెలవిస్తుంది కదండి. ఈరోజు ఆయన దక్షిణ హస్తము సాహసకార్యములను చేస్తుంది. మనము ఊరకనే ఉండి దేవుడు చేయు కార్యాలను మనము చూడాలి. అదేవిధంగా పదిహేడవ వచనం, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. దేవుడు కార్యాలు జరిగిస్తున్నప్పుడు కొన్నిసార్లు కష్టంగా ఉండొచ్చు, కొన్నిసార్లు ఇబ్బంది ఉండొచ్చు, కొన్నిసార్లు ఇబ్బందిగా ఉండొచ్చు. కానీ మనం ఆయన మీద పూర్తి నమ్మకం ఉంచి ఆయనను ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో ఆయన మనకు ప్రతిదినము వాగ్దానం చేస్తూ ఆ వాగ్దానాలను మన జీవితంలోని నెరవేరుస్తూ వస్తాడు. ఆయన ఆయన హస్తమును మనము నిజముగా మన జీవితంలో చూడగలమండి మనము నమ్మినట్లయితే. అందుకే అంటాడు, విశ్వసించువాడు కలవరపడడు అని చెప్పి వాక్యంలో ఉంది కదండి. ఈరోజు మనము నిజంగా విశ్వసించినట్లయితే ఆయన కార్యములను మనము కల్లారా చూస్తామండి, ఖచ్చితంగా చూస్తాము ఆయన కార్యములను, ఆయన చేసే మహాశ్చర్య కార్యములను. మన జీవితంలోని ఆయన ఒక హస్తమును మనము నిజంగా చూడగలుగుతాము. ఎప్పుడు? మనము విశ్వసించినట్లయితే మనము దేవుని కార్యాన్ని చూడగలుగుతాం. ఈరోజు ఇది నమ్మండి, దేవుని దక్షిణ హస్తము నా కుటుంబంలోని నా జీవితంలోని పని చేస్తుంది అని చెప్పి మీరు మీ జీవితంలో మీరు ప్రకటించండి. యేసు నామంలోని ప్రకటించండి. దేవుని నామంలోని, యేసే నామంలోని ఎంతో శక్తి ఉంది. ఆయన వాక్యములోని, ఆయన మాటలోని ఎంతో శక్తి ఉంది. కాబట్టి ఆయన శక్తిని గ్రహిస్తూ మనం ముందుకెళ్దాం మన జీవితంలో. ఆయన హస్తమే నా జీవితంలోని పనిచేస్తుంది. ఆయన నన్ను ఎటు వెళ్ళమంటే అటు నేను వెళ్తాను. ఆయన చిత్తానుసారంగానే నేను జీవిస్తాను. ఆయన చిత్త ప్రకారం వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు మనుషులు మనల్ని చూసి, ఏంటి నువ్వు ఎక్కడో ఉంటావు అనుకుంటే ఏంటి ఇంకా అనగారిన ఈ చిన్న స్థితిలోనే ఉన్నావు, చిన్న చిన్న పనులే చేసుకుంటూ ఉంటున్నావు, ఇంత తక్కువ స్థితిలో ఉన్నావేంటి నువ్వు, మీ దేవుడు గొప్పగా చేస్తాడంట కదా అని చెప్పి మనుషులు మిమ్మల్ని వెక్కిరించినప్పటికీ, మీరు అలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తే, హెచ్చించిన సమయమున ఎవరైతే మిమ్మల్ని అన్ని మాటలు అన్నారో వారి నోర్లన్నీ కూడా దేవుడు మూసేస్తాడండి. ఎవరైతే హృదయంలో మిమ్మల్ని ద్వేషించారో కూడా వారు వచ్చి మీ ముందు చెప్తారు, ఇలా నేను అప్పుడు మీ నీకోసం ఇలాగ అనుకున్నాను, కానీ నీ జీవితంలో దేవుడు ఇంత గొప్ప కార్యం చేసిన తర్వాత నేను మౌనంగా ఉండలేకపోతున్నాను అని చెప్పి మీ దగ్గరికే వచ్చి వారు ఒప్పుకుంటారు. తెలుసా, ఈరోజు దేవుడు చేసే కార్యాల కోసం మనం వెయిట్ చేసి ఉందామండి. ఎంతో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఇది ఖచ్చితంగా ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఆయన మాట ఇచ్చాడంటే ఆయన మాట తప్పనే తప్పడండి. కానీ మనం ఏం చేయాలంటే పదిహేడు వచనంలో ఉంది, నేను చావను, నేను చావనే చావను, కానీ సజీవుడైన యెహోవా క్రియలు వివరించెదను. నేను వివరిస్తాను నా దేవుని క్రియలు, నా దేవుడు ఎలాంటి కార్యాలు జరిగిస్తాడు, ఎంత గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు నేను వివరిస్తాను. ఆయన నా జీవితంలో కార్యం జరిగించాడు ఆల్రెడీ అని చెప్పి మనం నమ్మాలి.
నమ్మి దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను మనము వివరించాలి. అప్పుడు దేవుడు మనల్ని చూసి ఆయన సంతోషిస్తాడు. ఆయనను సంతోషపెట్టేవారుగా, ఆయనను మహిమపరిచేవారుగా, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఎదుట మోకరిల్లి దేవానికి కృతజ్ఞతలు అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయనకు కృతజ్ఞతలు చెప్పి, ఆయన చేసిన కార్యాలకు, ఆయన ఆల్రెడీ చేసిన కార్యాలకు, అంటే చేయబోతున్న కార్యాల కోసం కూడా ముందే అవి జరిగాయి అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు ఎలాగ చేయాలంట, మీరు ఆల్రెడీ వాటిని పొందుకున్నారు అని చెప్పి నమ్ముతూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము ప్రార్థన చేయాలంట. అప్పుడు నిజంగా మనం ఎప్పుడైతే ఆ విశ్వాసము మనము దేవునికి చూపిస్తామో, దేవుడు మన జీవితాల్లోని వెను వెంటనే ఆయన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.